vizianagaram పట్టణంలో గల sasi international hospital వద్ద ఈరోజు ఉత్తరాంధ్ర సామాజిక గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శశి హాస్పిటల్లో వైద్య విజ్ఞాన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా sasi hospital managing director Sasibhushan Rao మాట్లాడుతూ ఆర్థోపెడిక్ లో క్రింది స్థాయి నుండి చివరి దశ వరకు ఎటువంటి బ్యాచ్ సేవలు ఉన్నాయో అన్ని రకాల సేవలు ఇక్కడ అందించబడుతున్నాయని అన్నారు. అనంతరం డాక్టర్ సుజాత పీడియాట్రిక్ మాట్లాడుతూ శశి ఇంటర్నేషనల్ హాస్పిటల్లో న్యూ బోర్న్ బేబీ నుంచి తొంభై సంవత్సరాల వయసు వ్యక్తులు సైతం అనగా అన్ని వయసుల వారికి ఇక్కడ వైద్య సేవలు అందించబడతాయని తెలిపారు.
గ్రామీణ వైద్యులకి అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ ఆస్టియో ఆర్థరైటిస్ అనే టాపిక్ మీద, కీళ్ళు అరుగుదల అనే టాపిక్ మీద అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. సో దీని ద్వారా మనం ఈ ఈ రోజే కాదు, ప్రతి సంవత్సరం లేకపోతే ఆరు నెలలకు ఒకసారి ఇలాంటి అవగాహన సదస్సులు sasi international hospital యాజమాన్యం నిర్వర్తిస్తుంది. సో vizianagaram, Srikakulam, విశాఖపట్నం జిల్లా ప్రజలకు తెలియజేయడం ఏంటంటే, ఈ Sasi international hospital multi speciality hospital దీన్ని యొక్క కొత్తగా ఆరంభించడం జరిగింది. దీని సేవలు ఉపయోగించుకుంటారని విన్నవించుకుంటూ ధన్యవాదాలు.
Hospital hundred bedded multi and super speciality hospital అండి ఇది. డాక్టర్ శశిభూషణ్ గారు గారు దీనికి మేనేజింగ్ డైరెక్టర్ అండి. సార్ ఆర్థోపెడిక్ సర్జన్, నేను ఆయన మిస్సెస్ డాక్టర్ ఎన్వి సుజాత, చిన్నపిల్లల వైద్య నిపుణురాలండి. ఇద్దరిది వచ్చి ఒక ప- పద్దెనిమిది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అండి. పద్దెనిమిది సంవత్సరాలుగా మేము విజయనగరంలోనే చాలా వైద్య సేవలు అందిస్తూ ఉన్నాం. మీ అందరికీ సుపరిచితమే. ఈ హాస్పిటల్ ఒక మంచి ప్యాషన్తో మేము ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి. అప్పుడే పుట్టిన నవజాత శిశువు దగ్గర నుంచి ఎనభై తొంభై సంవత్సరాలు ఉన్న వయసు వరకు కూడా ఎటువంటి ఆరోగ్య సమస్య వచ్చినా అత్యున్నత వైద్యం, ఎక్స్పర్ట్ వైద్యులతో, ఎక్స్పర్ట్ ఎక్విప్మెంట్తో మనం అత్యున్నతంగా వైద్యం అందించాలనే మోటోతో ఈ hundred bedded multi speciality cum super speciality hospital establish చేయడం జరిగిందండి. బెస్ట్ హాస్పిటల్ అండి ఇది. సార్ చాలా ఎక్స్పీరియన్స్డ్ సర్జన్. పద్దెనిమిది సంవత్సరాలుగా vizianagaram, Srikakulam ఆ, ఆ, పరిసర ప్రాంతాలకి ఎన్నో వైద్య సేవలు అందించి ఉన్నారు. అదే కంటిన్యూ కూడా జరుగుతుంది. ఇంకా ఫ్యూచర్లో కూడా చాలా సేవలు అందించాలని, దానికి మీ అందరి సపోర్ట్ ఉండాలని మేము కోరుకుంటున్నామండి. ఇది బెస్ట్ ఎన్ఐసియు ఇంటెన్సివ్ అంటే new born intensive care unit దగ్గర నుంచి medical intensive care unit, surgical intensive care unit, dialysis, cath lab, ultrasound, E C G, C T scan, ఇంకా అన్ని విధాల పరికరాలతో ఇది ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి. వన్ ఆర్ టూ మంత్స్లోనే మనకి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్, ఇంకా అన్ని హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీలు కూడా మనకు అందుబాటులోకి వస్తాయండి. Thanks అండి.